వరహాలు వనదేవత. గంగవరం గ్రామంలో ఉండే సూరయ్య రమణమ్మలకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. కూతురు పేరు వరహాలు. ఆమె పెళ్ళిడుకు ఎదిగి వచ్చింది. అయినా ఏ ఒక్క సంబంధమూ రాలేదు. అందుకు ముఖ్య కారణం ఆమె స్థూలకాయానికి తోడు నోటి దురుసుతనం. ఆమె నోటి దురుసుతనానికి తల్లిదండ్రులే కాక ఇరుగు పొరుగు కూడా భయపడుతూ ఉంటారు. ఒళ్ళు బరువు, నోటి దురుసు తగ్గించుకుంటే గాని ఆమెకు పెళ్లి కాదని అందరూ అనుకోసాగారు. కానీ ఈ సంగతి వరహాలకు చెప్పే ధైర్యం మాత్రం ఎవ్వరికీ లేదు. ఆ మధ్య ఒకసారి వరహాలకు పినతల్లి వరస అయిన ఒక ఆవిడ పొరుగురు నుంచి పని మీద వచ్చి సంగతి విని వరహాలకు హితబోధ చేయబోయింది. అయితే వరహాలు గయ్యమంటూ ఆవిడ మీదకు లేచి, నువ్వేమైనా నాకు పెట్టి పోషిస్తున్నావా? నా తండ్రి బోలెడు సంపాదించాడు. నాకు కడుపు పట్టినంత తింటాను. నచ్చని మాటలు ఎవరైనా అంటే ఇష్టం వచ్చినట్లు తిట్టేస్తాను. పెళ్ళైనప్పుడే అవుతుంది. మూటా ముల్లే సర్దుకుని వచ్చిన దారిన పట్టు అనేసింది. ఇదే విధంగా మరిద్దరు ముగ్గురు దగ్గర బంధువులు వరహాలకు హితవు చెప్పబోతే వాళ్ళను నానా తిట్లు తిట్టి కొట్టేంత పని చేసింది. దానితో అందరూ ఆమె పెళ్లి భారం దేవుడి మీద వేసి నిమ్మకు నీరెత్తినట్లు ఉండిపోయారు. ఆమె ఇద్దరన్నలు చాలా కాలం చెల్లెలి పెళ్లి కోసం తమ పెళ్లిళ్ళు మానుకుని ఎదురుచూసి చివరకు విసిగి తమకు తగిన వధువుల్ని చూసి పెళ్లాడేశారు. వరహాలు తల్లిదండ్రులు బాగా వృద్ధులైపోయారు. తాము పోయేలోగా కూతురు పెళ్లి చూడాలని వాళ్ళ కోరిక. అయితే వదినలు వచ్చాక కూడా వరహాలు ధోరణి మారలేదు. ఇక్కడ పుల్ల తీసి అక్కడ పెట్టకపోగా వదినల మీద తప్పులు ఎంచి సాధిస్తూ ఉండేది. వాళ్ళు కొంతకాలం చూసి ఇద్దరూ ఒక్కటై వరహాలను ఎదిరించడం ప్రారంభించారు. దానితో రోజూ వదినలకు మరదలకి ఏదో విషయం మీద కీచులాట వచ్చేది. వరహాలు అలిగి ఊరు బయట చెరువు కట్ట దగ్గరకు వెళ్ళి అక్కడున్న పెద్ద మర్రి చెట్టు కొమ్మకు ఊయల కట్టుకుని ఊగుతూ పగలంతా గడిపేది. చీకటి పడ్డాక పొలం నుంచి వచ్చిన అన్నలు వరహాలను వెతుక్కుంటూ వెళ్ళి ఆమెను బతిమాలి ఇంటికి తీసుకుపోతూ ఉండేవాళ్ళు. ఒక రోజున వరహాలు వదినలతో బాగా కీచులాడి అలిగి చెరువు కట్ట దగ్గరకు బయలుదేరింది. ఆమె ఆకలిని ఏమాత్రం ఓర్చుకోలేదు. వరహాలు ఇలా అలిగినప్పుడల్లా ఇంట్లోంచి కొంత డబ్బు తీసుకుని దారిలో ఉన్న అంగటిలో తినుబండారాలు పుష్కలంగా కొనుక్కుని మర్రి చెట్టుకు కట్టిన ఊయల్లో కూర్చుని తింటూ ఊగుతూ చీకటి పడే వేళ అన్నలు వచ్చే వరకు కాలం గడిపేది. ఆ రోజున కూడా అలాగే అంగట్లో వేరుశనక్కాయలు, బెల్లపాచులు కొనుక్కుని కొంగుకు మూట కట్టుకుని చెరువుగట్టు చేరింది.
అక్కడ మర్రి చెట్టుకు తను కట్టిన ఊయలలో ఎవరో స్త్రీ కూర్చుని ఊగుతూ ఉండడం వరహాలు కంటబడింది. ఆ మరుక్షణం ఆమె భద్రకాళిలా కళ్ళెర్రజేసి చర్రున పోయి, ఎవరు నువ్వు? నా ఉయ్యాలలో కూర్చోవడానికి నీకెన్ని గుండెలు అంటూ ఆ స్త్రీ చెయ్యి పట్టుకుని బలంగా గుంజింది. అంతవరకు కళ్ళు మూసుకుని తన్మయత్వంతో ఉయ్యాల ఊగుతున్న ఆ స్త్రీ చప్పున కళ్ళు తెరిచి కెవ్వుమంటూ అరిచి మాయమైపోయింది. ఇది చూసి వరహాలు కోపంతో శివమెత్తిపోయి, ఎవరు నువ్వు? ధైర్యం ఉంటే నా ముందుకురా. నువ్వు దెయ్యానివైనా భూతానివైనా పిశాచానివైనా ఈ వరహాలు భయపడదు. ఏ మంత్రగాడి అవసరం లేకుండానే నిన్నెక్కడే ఈ చెట్టు కింద భూస్థాపితం చేయగలను. ఒకవేళ నువ్వు ఏ దేవతవు అయిన పక్షంలో ఈ గ్రామంలో ఉన్న అన్ని దేవతల గుళ్ళు వెతికి ఏదో ఒక రోజున నిన్ను పట్టుకుని 3 చెరువుల నీళ్లు తాగించకపోను అంటూ హూంకరించింది. ఆ స్త్రీ వెంటనే ప్రత్యక్షమై, నేను ఈ దాపులనున్న అడవిలోని వనదేవతను. ఇటుగా పోతూ నేరక నీ ఉయ్యాల ఊగాను. నువ్వు గట్టిగా అరిచి నా ఉనికిని బయటపెట్టకు. నీకేం కావాల్సినా ఇస్తాను. నేను ఈ అడవిలో ఉన్నట్లు తెలిస్తే ఇక ప్రతి కట్టెలు కొట్టేవాడు కట్టెలు కొట్టడం మానేసి నా కోసం చెట్టు పుట్ట గాలించి వెతికి పట్టుకుని వరాలివ్వమని గొడవ చేస్తాడు అన్నది. వరహాలు ఆ మాటలతో శాంతించి, సరే, నువ్వు ఈ ప్రాంతాల ఉన్నట్లు ఎవరికీ చెప్పను. నాకు త్వరలో పెళ్లి జరిగేలా వరం ఇవ్వు అన్నది. అలాగే వరమిస్తున్నాను అని వనదేవత మాయమైపోయింది. వనదేవత అనుగ్రహం వల్లనో ఏమో మర్నాటి ఉదయం ఒక యువకుడు పరుపు చుట్ట చిన్న పెట్టెతో వరహాలు ఇల్లు వెతుక్కుంటూ వచ్చాడు. ఆ సమయంలో వరహాలు తీరిగ్గా బల్ల మీద కూర్చుని పలహారం తింటున్నది. యువకుడు వరహాలు కేసి కొంచెం సేపు చూసి, ఇక్కడ ఏదైనా గది లాంటిది అద్దెకు దొరుకుతుందా అండి అంటూ పలకరించాడు. ఈలోగా వరహాలు అన్నలిద్దరూ ఇంట్లోంచి బయటకు వచ్చి ఆ యువకుడి వివరాలు అడిగారు. ఆ యువకుడి పేరు చలపతి. ఆ ఊరికి ఉపాధ్యాయుడిగా వచ్చాడు. ఇంకా పెళ్లి కాలేదు. వెనక ముందు ఎవరూ లేని ఒంటరిగాడు. వరహాలన్నలిద్దరూ కూడబలుక్కుని వసారాకు ఒక పక్కగా ఉన్న గదిని అప్పటికప్పుడు శుభ్రం చేయించి దాన్ని చలపతికి చాలా తక్కువ అద్దెకు ఇచ్చారు. చలపతి ఆనందంగా ఆ గదిలో బస ఏర్పాటు చేసుకున్నాడు. చలపతి పొద్దున్నే లేచి స్నానం వగైరా ముగించి ఇంత వండుకు తిని పాఠశాలకు వెళ్ళి చీకటి పడ్డాక తిరిగి వస్తూ ఉండేవాడు. అతను వరహాలు కంటబడినప్పుడు చాలా ఆసక్తిగా ఆమె కేసి చూస్తుండేవాడు. ఇలా కొద్ది రోజులు జరిగాక ఒకనాడు చలపతి వరహాలు అన్నలతో తనకామెను పెళ్లాడాలని ఉన్నదని చెప్పాడు. అయితే ఆమె చేతి వంట తిన్నాకే నిశ్చితార్థం జరుపుకుంటానన్నాడు. అతను బుద్ధి తెలిసినప్పటి నుంచి వంట తనే చేసుకుని తింటున్నాడట. అందువల్ల వంట చేయడం అంటే విసుగ్గా ఉంటున్నదని, మంచి వంట నేర్చిన భార్య దొరికితే బావుంటుందన్నది తన అభిప్రాయంగా చెప్పాడు.
వరహాలు అన్నలు ఆనందంతో ఈ విషయం ఇంటిల్లపాదికి చెప్పి వరహాలును ఆ రోజు శ్రద్ధగా వంట చేయమన్నారు. ఆమెకు సహాయంగా ఎవ్వరూ వంటగది ఛాయలకేసి కూడా వెళ్ళకూడదని చలపతి షరతు పెట్టాడు. వరహాలు వంట చేస్తూ ఆలోచించసాగింది. వనదేవత అనుగ్రహం వల్ల తనకెలాగూ చలపతితో పెళ్లి ఖాయం. అందువల్ల ఇక్కడే తను కాస్త ముందు చూపుతో ఆలోచించాలి. ఇంతకాలం లక్షణంగా వంట చేసుకు తినే చలపతి తన వంట ఏమాత్రం రుచిగా ఉన్నా ఇక వంట జోలికి పోడు. దానితో జీవితాంతం తనకు వంట పని తప్పదు. ఇలా ఆలోచించిన వరహాలు కావాలనే పనిగట్టుకుని వంటకాలన్నీ చెడగొట్టింది. చలపతితో పాటు భోజనానికి కూర్చున్న ఇంటిల్లపాదికి వరహాలు వండినవి నోట్లో పెట్టుకోగానే రౌరవాది నరకాలు కనిపించినట్టయింది. చలపతి ముఖం ముడుచుకుని బయటికి వెళ్ళాక అందరూ వరహాలను గట్టిగా తిట్టి కోప్పడ్డారు. వరహాలు నిర్లక్ష్యంగా తలాడిస్తూ ఊరుకున్నది. మర్నాటి ఉదయం అందరూ నిద్రలేచేసరికి చలపతి గది ఖాళీగా కనిపించింది. గది మధ్యన ఒక చీటీ పడి ఉన్నది. అందులో చలపతి వరహాలు వంట జీవితాంతం తినే ధైర్యం తనకు లేదని, ఇక ఆమె పెళ్లి మాటకు వస్తే పరమేశ్వరుడి వరమైనా భంగపడిపోతుందని రాశాడు. ఇది చదివి అందరికన్నా ఎక్కువగా వరహాలు బెంగపడిపోయింది. వనదేవత వరం ఇలా పనికి రాకుండా పోతుందని ఆమె ఊహించలేదు. ఆనాటి నుంచి ఇంట్లో ప్రతి ఒక్కరూ ఆమెను నిర్లక్ష్యంగా చూడసాగారు. వరహాలు వనదేవత కోసం చాలాసార్లు చెరువు కట్ట మీదికి పోయింది. కానీ ఆ దేవత జాడ లేదు. ఈ సంఘటన జరిగాక వరహాలులో క్రమంగా మార్పు రాసాగింది. ఆమె వదినలకు చేదోడు వాదోడుగా ఉండి పనిపాటు చేస్తూ ఒద్దికగా ఉండడం ప్రారంభించింది. రోజూ అంతో ఇంతో శరీర శ్రమ చేయడం మొదలుపెట్టాక త్వరలోనే ఆమె స్థూలకాయం తగ్గి మనిషి నాజూకుగా తయారైంది. ఈ దశలో పొరుగురి పెద్ద రైతు ఒక ఆయన తన కొడుక్కు వరహాలను చేసుకోదలచి పెద్ద ఎత్తున లాంఛనాలతో వచ్చాడు. అందరూ ఆశ్చర్యపడేటంత వైభవంగా వరహాలు పెళ్లి చక్కని వరుడితో జరిగిపోయింది. ఈ విధంగా వనదేవత వరం ఫలించింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.